ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియ ఆత్మబంధువులారా, మనం సంతృప్తికరమైన జీవితాన్ని పొందడానికి యోగం అనేది ఎంతగానో సహాయపడుతుంది. ఆసన ప్రాణాయామాలు, ఆహార నియమాలు, సజ్జన సాంగత్యం, సద్గురు ఉపదేశం, ధ్యాన సాధన ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా మన జీవితం మీద పనిచేస్తాయి అంటే, అనేక రకాల మలినాలు కలిసినటువంటి బంగారాన్ని పుటం పెట్టి స్వచ్ఛమైనటువంటి మేలిమి బంగారంగా మారిస్తే అది ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో, అట్లాగే మన జీవితం కూడా వీటన్నిటి కారణంగా శుద్ధ చైతన్యంతో అద్భుతంగా ఆనందంగా మారుతుంది. అయితే ఈ సాధనలన్నిటినీ మనం ఇష్టంగా చేయాలి, కష్టంగా చేయకూడదు. అది చాలా చాలా ముఖ్యం. ఎందుకనంటే ఒక ప్రఖ్యాతమైనటువంటి గురువుగారు ఉన్నారు. ఆయన దగ్గరికి దూర ప్రదేశం నుండి ఒక భక్తుడు వచ్చి, స్వామి మీరెంతో శక్తిమంతులు, మహాజ్ఞాని, మీరు పూర్వం ఏం చేస్తూ ఉండేవారు అని అడిగాడు. అడిగితే ఆ గురువుగారు చెప్పారు, నాయన నేను ఒక ధనవంతుడి దగ్గర పనివాడిగా చేస్తూ ఉండేవాడిని. ఆ పనివాడిగా చేస్తూ ఉన్నప్పుడు ధనవంతుడు నాకు భోజనం పెట్టేవాడు, వసతిని కల్పించాడు. నేను ఆ రకంగా ఆయనకి చెప్పిన పనులన్నీ చేసి పెడుతూ ఆ వసతి సౌకర్యాలు పొందుతూ జీవించాను అని చెప్పాడు. మరి ఇప్పుడేం చేస్తున్నారు స్వామి మీరు అంటే, నేను ఇప్పుడు కూడా అదే ధనవంతుడి దగ్గర పనిచేస్తూనే ఉన్నాను అన్నాడు. అప్పుడు ఆ అడిగే వ్యక్తికి ఆశ్చర్యం కలిగింది. ఎంతో గొప్ప జ్ఞాని, మహానుభావుడిగా గుర్తింపు పొందారు, అయినా ఈయన పూర్వంలాగానే మరలా అక్కడే పనిచేస్తూ ఉన్నారు, ఎందుకని ఇలాగా జ్ఞానిగా మారిన తర్వాత కూడా పనిచేస్తూ ఉన్నారు, అప్పటికి ఇప్పటికీ మీలో ఏమైనా భేదం కనపడిందా అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ గురువుగారు చెప్పారు, అప్పుడు నేను నా పనిని ఇష్టంగా చేయలేదు, కానీ నేను క్రమంగా ఆలోచన చేశాను, ఓ మహాత్ముడి సందేశం విన్నాను, అక్కడి నుంచి నా జీవన విధానాన్ని, ఆలోచన విధానాన్ని మార్చుకున్నాను. ఇప్పుడు నేనెంతో ప్రశాంతంగా ఉన్నాను, అందుకే నలుగురికి జ్ఞానాన్ని బోధించే స్థాయికి ఎదిగాను. అయితే నా పనిని మాత్రం నేను వదలలేదు, అదే ధనవంతుడికి అలాగే పనిచేస్తున్నాను. పూర్వం పనిచేసినప్పుడు అసంతృప్తిగా చేశాను, కోపంతో చేశాను, అయిష్టంగా చేశాను. అప్పుడు నాకు నిద్ర పట్టేది కాదు, సుఖం అనేది కలిగేది కాదు. ఇప్పుడు చాలా ఇష్టంగా, చాలా ప్రశాంతంగా, హాయిగా అతను కల్పించిన వసతిలో భోజనం పెడితే తిని హాయిగా సుఖంగా ఉన్నాను అన్నాడు. అంటే పని అదే, కానీ పని చేసే ఉద్దేశం మారింది. అట్లాగే మన జీవితంలో కూడా మనం ఏ పని చేసినా ఆ పనిని ఇష్టంగా గినక, భక్తితో గినక చేసినట్లయితే అది మనకు పరమ సుఖాన్ని, శాంతిని కలిగిస్తుంది. అదే యోగాన్ని చేసేటప్పుడు కూడా మనం కలిగి ఉండవలసినటువంటి భావము. ఆసనాలు వేస్తూ ఉన్నప్పుడు ఈ ఆసనాలు నాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి, నా జీవితానికి ఉత్సాహాన్ని కలిగిస్తాయి, నా దేహంలో ఉన్న రోగాలను పోగొడతాయి అనే నమ్మకంతో, విశ్వాసంతో, ఆసక్తిగా అభ్యాసం చేయాలి. ఆహార నియమాలు పాటించేటప్పుడు కూడా అయ్యో నేను స్వేచ్ఛను కోల్పోయాను, నా నాలుకకు ఏది కావాలంటే అది తినలేకపోయాను అనే ఒక దుఃఖభావంతో కాకుండా నా ఆయుష్ను పెంచుతుంది, నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, నా మనస్సుకు శాంతిని కలిగిస్తుంది, నాలో ఉద్రేకాన్ని పోగొట్టుతుంది, ఉత్సాహంగా ఉంచుతుంది ఈ సాత్వికమైన మంచిదైన ఆహారం అని గనక భావించి యోగ నియమానుకూలమైన ఆహారాన్ని తీసుకుంటే అది ఎంతో మేలు చేస్తుంది. అట్లాగే ధ్యానం చేసేటప్పుడు కూడా రోజు కొంత సమయాన్ని ధ్యానానికి కేటాయించి ఆ సమయంలో హాయిగా ప్రశాంతంగా ధ్యానావస్థలో కూర్చుంటే అది కూడా మన జీవితంలో సంతృప్తిని, ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనం చేసే ఏ కార్యాన్నైనా సరే శ్రద్ధతో, ఆసక్తితో చేయాలి. భగవంతుడు కూడా మన దగ్గర నుంచి ఏమీ కోరుకోలే. ఏం కోరుకున్నారు ఆయన అంటే, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. మేడలు, మిద్దెలు, ఆభరణాలు, గౌరవ పురస్కారాలు ఇవేమీ భగవంతుడు కోరుకోలే. ఏం కోరుకున్నాడంటే పత్రమైన, పుష్పమైన, ఫలమైన, ఒక్క జల బిందువైన భక్తితో నాకు సమర్పిస్తే నేను ఆ భక్తుడిని ఆశీర్వదిస్తాను, అనుగ్రహిస్తాను, నేనెంతో తృప్తి పడతాను అన్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా కావలసింది ఏమిటి అంటే, చేసే పనిలో కానీ సమర్పణలో కానీ భక్తిభావం అనేది ఉండాలి. అంటే నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా ఉండాలి. ఆ అహంకారం ఎప్పుడైతే లేదో, నాకున్న సంపదని, నాకున్న జ్ఞానాన్ని, నాకున్న సమయాన్ని లోకక్షేమం కోసం కొంత వినియోగిస్తున్నాను అనే తృప్తి ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో అప్పుడు ఆ కార్యం అనేది మహాఫలవంతంగా మారుతుంది. కాబట్టి మనందరం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, భగవంతుడు పత్రం ఇవ్వమన్నాడు, భగవంతుడు పుష్పం ఇవ్వమన్నాడు, భగవంతుడు ఒక పండిస్తే చాలన్నాడు, భగవంతుడు ఒక నీటి బిందువు ఇస్తే చాలన్నాడు అని ఆ భౌతిక వస్తువులు ఇచ్చి ఇదే సమర్పణ అని అనుకోవడం కాకుండా ఏ పుష్పాన్ని భగవంతుడు ఇష్టపడుతున్నాడో కూడా మనం తెలుసుకోవాలి. ఎనిమిది రకాల పుష్పాలు ఉన్నాయి భగవంతుడు ఎంతో ఇష్టపడేవి. అవి ఏమిటి అంటే, అహింసా ప్రథమం పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం తపః పుష్పం, ధ్యాన పుష్పం తథైవ చ, సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్.
అహింస, ఇంద్రియ నిగ్రహం, భూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానం అనే ఈ ఎనిమిది రకాల పుష్పాలను భగవంతుడు ఎంతో ప్రీతితో స్వీకరిస్తాడు. ఇవేవి చెట్టుకు కోసుకొచ్చే పుష్పాలు కావు. అహింస, మనస వాచ కర్మణ ఎవరిని ఉద్దేశపూర్వకంగా బాధించకుండా ఉండడమే అహింస. ఇది వారు చేశారా వీరు చేశారా నేను చేయడానికి అని ఎవ్వరితో మనం పోల్చుకోనక్కర్లా, మనకు మనమే అమలు చేయాలి. ఇంద్రియ నిగ్రహం, మన ఇంద్రియాలు ఎప్పుడూ కూడా లోక సమాచారాన్ని మనసుకు చేర్చి మనసుని అనేక రకాల వేదనలకు గురి చేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఇంద్రియ నిగ్రహం అనేది కలిగి ఉంటే మనసు చాలా శాంతంగా ఉంటుంది. భూతదయ, సకల ప్రాణుల పట్ల దయాగుణాన్ని కలిగి ఉండాలి. ఈ భూత దయ ఉన్నప్పుడు మనిషి జీవిని హింసించే ఆహారం కూడా తీసుకోలేడు. ఇక క్షమ అంటే ఓర్పు. ఓర్పు అనేది మానవుడికి ఒక గొప్ప విద్య. ఓర్పుతో ఉన్నటువంటి వారు సహనంతో అన్నిటినీ సాధించగలుగుతారు. సహనాన్ని కోల్పోయినటువంటి వాడు ఉన్నటువంటి సంపదను కూడా కోల్పోతాడు. కాబట్టి క్షమ అనేది చాలా ముఖ్యం. ఇక శాంతి పుష్పం అంటే మనం అమితమైనటువంటి కోరికలతో ఉన్నప్పుడు మనశ్శాంతి అనేది ఎవరికీ కూడా ఉండదు. కోరికలు అనేవి లేకుండా ఉండవు, కానీ ఉన్న కోరికలను క్రమపద్ధతిలో సంఘానికి కీడు చెయ్యని రీతిలో వాటిని తీరుస్తూ ఉండాలి. అందుకనే దేవుడు ఎక్కడుంటాడు అంటే నీవు I want peace అంటే, పీస్ అంటే శాంతము. ఈ శాంతంలోనే భగవంతుడు ఉన్నాడు, శాంత గుణంలో. మరి ఆ శాంతం ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే I want peace, నాకు శాంతం కావాలి అని అంటున్నావే, ఐ అనే అహంకారాన్ని, వాంట్ అనే కోరికలని ఎప్పుడైతే నీవు తగ్గించుకుంటావో అప్పుడు నీకు శాంతం అనేది మిగులుతుంది అని మహాత్ములు చెప్తున్నారు. ఇక తపః పుష్పం అంటారు. అంటే తపస్సు చేయటం. తపస్సు అంటే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం.
కలిగిన కోరికలన్నిటినీ, వ్యామోహాలన్నిటినీ గుప్పెడంత మనస్సులో పెట్టుకొని ఆ మనస్సుని గుబులు గుబులుగా ఉంచడం కంటే ప్రశాంతంగా ఉంచుకోవటం చాలా అవసరం. ఇక ఎనిమిదవ పుష్పం సత్యం. సత్యం అంటే సత్యవాక్ పరిపాలనం, సత్యవంతమైనటువంటి జీవితాన్ని గడపటం. మనకి మహాత్ములు చాలా సందర్భాల్లో చెప్పారు. ఏమని అంటే సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచనానృతం బ్రూయాత్ ఏష ధర్మో సనాతనః. సత్యాన్ని మాట్లాడాలి, అది కూడా ప్రియంగా ఉన్న సత్యం మాట్లాడాలి, అప్రియంగా ఉన్నటువంటి సత్యం మాట్లాడకూడదు. ఇతరులను తృప్తి కలిగించడానికి మనం అసత్యంతో కూడిన ప్రియవచనాలు పలకకూడదు అని చెప్పారు. ఇక ధ్యాన పుష్పం, ఇది చాలా సర్వశ్రేష్టమైనటువంటి పుష్పం. ఎందుకని అంటే ఏవైతే ఈ మనస్సులో ఆలోచనాపరమైన రుగ్మతలు ఉంటాయో వాటన్నిటినీ కూడా పోగొట్టి చాలా శాంతిని కలిగించే పుష్పం. అందువల్ల అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. మహాత్ములు శ్లోకబద్ధం చేసి ఈ అపారమైన ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని మనకు అందించారు. కనుక ఈ ప్రపంచంలో మానవుడిగా పుట్టడమే విశేషమైతే ఆ మానవ జన్మలోనూ యోగాభ్యాసం చేయటం మహావిశేషం. యోగాభ్యాసం చేస్తూ సద్గురు ప్రబోధాన్ని అనుసరించి జీవితాన్ని గడపటం ఇంకా ఇంకా మహత్ పూర్ణమైనటువంటి అదృష్టం. కాబట్టి ప్రియమైన యోగాభ్యాస మిత్రులారా, మనందరం కూడా ఇలాంటి సత్సంగాన్ని వింటూ ఆచరణలో పెట్టుకొని ఆత్మీయమైనటువంటి అమృతతుల్యమైనటువంటి జీవితాన్ని గడపాలని, మన ద్వారా ఇంకా అనేక మంది ప్రభావితమై ఈ ఆధ్యాత్మిక యోగ జీవన విధానంలోకి వస్తే అది మహత్తరమైన పుణ్యకార్యమని తెలియజేస్తూ మీ అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్య భోగభాగ్యాలు, సుఖశాంతులు ఎల్లవేళలా లభించాలి అని ఆశీర్వదిస్తూ ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.